Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
పార్వతీపురం మన్యం జిల్లా జనసేన పార్టీ సమన్వయకర్త జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఒక కోరిక కోరుతున్నామని, అదేమిటంటే బడుగు బలహీన వర్గాల నాయకుడైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫోటోను కరెన్సీపై ముద్రించాలని, అదేవిధంగా విద్యా సంస్థల్లో ఆయన జీవిత చరిత్రను పాఠ్యాంశ రూపంలో పొందుపరచాలని కోరారు. అంతేగాక గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఐఏఎస్లు, ఐపీఎస్లు పార్టీ తొత్తులుగా అవినీతికి పాల్పడ్డారు. వారిపై చర్యలు తీసుకోవాలని పత్రికాముఖంగా కోరుతున్నామని ఆయన అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీ సీనియర్ నాయకుడిగా, మరి పార్వతీపురం సమన్వయకర్తగా చిన్న రాజ్యాంగబద్ధమైన చిన్న కోరిక కోరుతున్నాను. ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత చరిత్రను పాఠ్యాంశాలుగా ప్రవేశపెట్టాలని, అదేవిధంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరి పెట్టడానికి కారణం ఆ ఆలోచన జ్ఞానం పెట్టాలని తీర్మానం చేసిన మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటోని భారత కరెన్సీ నోటు పైన పెట్టేటట్లు ఎంపీల ద్వారా, మరి అసెంబ్లీలో ఎమ్మెల్యేల ద్వారా తీర్మానం చేసి ఎంపీల ద్వారా పార్లమెంట్లో పెట్టి బిల్లు చేయాలని, అదే బడుగు బలహీన వర్గాల వారి నాయకుడిగా ప్రపంచ మేధావిగా అంబేద్కర్ గారికి ఇచ్చిన నివాళిగా అనుకుంటామని మరి కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారికి కూడా మరి బహుజనుల తరపున, మరి ముఖ్యంగా దళితుల తరపున అర్థిస్తూ ఉన్నాం. ఇది న్యాయమైన కోరికే. భారతదేశం మొత్తం మరి అంబేద్కర్ గారి కోసం తెలుసుకోవాలన్నా, విద్యార్థులు తెలుసుకోవాలన్నా, మరి మేధావులు తెలుసుకోవాలన్నా, ఆయన ఈ ప్రపంచానికి ఈ దేశానికి ఏం చేశాడో మరి తెలుసుకోవాలన్నా, మరి ఆయన్ని గుర్తించిన ఇతర దేశాలు గుర్తించినట్లు మన దేశం ఎందుకు గుర్తించట్లేదని మరి ప్రశ్నకి సమాధానంగా ఈ రెండు పనులు కరెన్సీ నోటు మీద అంబేద్కర్ గారి ఫోటో, మరి విద్యా సంస్థల్లో ఆయన జీవిత చరిత్రను పాఠ్యాంశంగా చేర్చాలని మరి అర్థిస్తూ ఉన్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఐఏఎస్లు, ఐపీఎస్లు మరి రైతుల కన్నా అధ్వానంగా వాళ్ళ నియమ నిబంధనలు తొంగలోకి తొక్కి నీతి నిజాయితీగా పనిచేసే ఆఫీసర్లను మానసికంగా శారీరకంగా వేధింపులకు గురి చేసి, అదేవిధంగా రాజకీయ నాయకులు ఎంతోమంది నాయకులకు చావులకు కారణమైన మరి అలాంటి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లపై మరి ఒక సెక్షన్ ఆఫీసర్ని రిటైర్డ్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ని నియమించి వాళ్ళ మీద విచారణ జరిపి మరి తగ సరైన శిక్ష పడేటట్లు చేయాలని, మరి అవినీతి పరులకి కొమ్ము కాస్తూ ఐఏఎస్లు ఐపీఎస్లు గత ప్రభుత్వంలో పనిచేయడం జరిగింది. నేను ఏదైతే ఐదు ఆరు సంవత్సరాల క్రితం చెప్పానో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఐఏఎస్లు ఐపీఎస్లు దారుణంగా తప్పులు చేస్తారు, వాళ్ళు జైలుకు పోవడం ఖాయమని మరి ఆ రోజే చెప్పడం జరిగింది. అన్నట్టుగానే జీవోల్ని తొంగలోకి తొక్కి, గతం జీవోలను తొంగలోకి తొక్కి జగన్ జీవోలను ఇంప్లిమెంట్ చేసే చేసే ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే ఎంగిలి మెతులకు కక్కుర్తిపడిన ప్రతి ఒక్క I A S officer, I P S officer, group one officer ఖచ్చితంగా జైలుకి వెళ్ళిన రోజునే మరి ప్రజాస్వామ్యం నిలబడుతుందని అర్థిస్తూ మరి ఇలాంటి ఖచ్చితమైన మరి నిర్ణయాలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి అర్థిస్తూ ఉన్నా.